జర్నలిజం ఇదేనా?
నాకు తెలిసింది సరే, ఏదో నీకు తెలిసిన భాష బ్రోకరేజ్ అయితే అది.
దీన్ని జర్నలిజం అనరు, బ్రోకరిజం అంటారు. దీన్ని జర్నలిజం అనరు. అందుకే కదా నిన్ను రూరల్ MLA ఇంటికి వచ్చి చెత్త చెత్త కొట్టిపోయిందే. ఇంకా సిగ్గు రాకపోయా నీకు? రూరల్ MLA ఇంటికి వచ్చి చెత్త చెత్త కొట్టిపోతే కూడా సిగ్గు రాకపోయా నీకు? మళ్ళీ ఆడ మేము చేసాము, ఇంటికి వచ్చి మీ ఆవిడ ముందు చెత్త చెత్త కొట్టిపోతే దిక్కులే నీకు, సిగ్గు రాకపోయా నీకు? వేగ్గానో ఇంకోటో ఇంకోటో కాదు డోలేంద్ర ప్రసాద్ గారు, మీరు దీని వెనక ఏముంది, మీ కాడ ఆధారం లేదు, మాకు చెప్పి తీరాల్సిందే, మాకు చెప్పి తీరాల్సిందే. మీరు నా కాడ కంప్యూటర్ ఉంది రాయేస్తాం, మీరు చూసుకోండి మీ ఇష్ట ప్రకారం అని చెప్తే కుదరదు, కుదరదు అది. మీరు దీనికి చెప్పి తీరాల్సిందే. ఎందుకు చేశారు, ఎక్కడ జరిగింది, ఏ బందిపోటు దొంగతనం చేశారు, ఎవడి సంచులో 50% తీసుకున్నారు, ఏ మైన్ ఓనర్ కాడ 50% తీసుకున్నారు మీరు చెప్పాలి.
అది మీరు ప్రూవ్ చేస్తే మీరు ఏం చేయమంటే అది చేస్తాం.
మీరు ఏం చెప్తే అది, మీరు ఏం చెప్తే అది, మీరు ఏం చెప్తే అది మీడియా సాక్షిగా చెప్తాను నేను.
ప్రభాకర్ రెడ్డి చేత, ప్రభాకర్ రెడ్డి మీరేం చెప్తే చేస్తాం ప్రభాకర్ రెడ్డి.
ఇది నిజమని మీరు నిరూపిస్తే,
లేదంటే మా తప్పు అయిందని ఒప్పుకోండి, అందుకంటే మేము ఏం వేరే ఉద్దేశంతో రాలేదు.
లేదంటే మీరు బహిరంగంగానే నేను తప్పు రాశాను అని చెప్పి బహిరంగ క్షమాపణ చెప్పండి.
చెప్పండి, మీరు చెప్పండి, మేము చెప్పాల్సింది చెప్పాం.
ఇంకేంలే, మీరు ఒక రకమైన నవ్వితే కాదు, సమాధానం చెప్పాలి.
మా డిమాండ్ అది.
మీరు సమాధానం చెప్పి తీరాలయ్యా.
నేను VPR గారి మీద రాశా.
ఆయన గురించే
నేను ఏదైనా ఉంటే VPR గారికి సమాధానం చెప్తా. ఎవరంటే వాళ్ళు వస్తే నేను ఎందుకు సమాధానం చెప్తా?
మేము ఎవరంటే ఎవడం కాదు, నా మీద రాస్తున్నావు నువ్వు, దానికోసం వచ్చాను. నువ్వు VPR మీద రాసావు చెప్పా కదా, నా మీద రాసావు, దానికి సమాధానం చెప్పు.
అదేదో ఏం రాసా చూపించు, ఏం రాశాను చూపించు,
నా మీద రాస్తున్నావు నువ్వు, ఏం రాసావు? రూప్ కుమార్ యాదవ్ దోపిడీదారుడు బందిపోటని రాసావు, సమాధానం చెప్పు. నీకు ఎక్కడ ఎవరు చెప్పు, చూపి.
చూపించు అన్నా కదా.
నీ కాడ రాస్తున్నావు నువ్వు, చూపిస్తా ఇప్పుడే, నాకు సమాధానం చెప్పు. ఒక్క నిమిషం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రావాలి నీ ఆఫీస్కి, నీ సమాధానం చెప్పేదాన్ని నువ్వా?
ఆయన రావాల్సిన అవసరం లే, ఆయన రావాల్సిన అవసరం లే.
ఆయన రావాలి నీకు చెప్పు.
అట్టగా పేరు పెట్టి మరి ఒక దొంగ ఏదో వచ్చాడు, కారులో వచ్చాడు, ఎత్తుకొని పోయినాడు, మళ్ళా వస్తానన్నాడు.
బందిపోటు దొంగ
ఏందన్నాదే?
నా ఫోటో వేసి దీనికి సమాధానం చెప్పు. నా ఫోటో వేసి మరి రాసి దానికి సమాధానం చెప్పు. నేను బందిపోటు నేను చెప్పు.
ఏదో ఫోన్ వస్తుంది చూడు.
అవి ఫోన్ వస్తే వస్తే తీసే. నా ఫోటో వేసి మరీ రాసావు చెప్పు. నేను నా దానికోసం వచ్చా చెప్పు. నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కోసం రాలా, నా కోసం వచ్చా.
దీంట్లో నేనేం రాశాను సార్?
ఏమి రాసావు చూసుకో.
నేను లీగల్ మైనింగ్ చేయడం తప్ప అక్రమంగా వ్యాపారం చేసే ఉద్దేశం నాకు లేదు అని చెప్తున్నారు రూప్ కుమార్ యాదవ్. తాను చైనాకు వెళ్ళింది వాస్తవమేని, అయితే మార్కెట్ ఎట్లా ఉందో కోసమే తెలుసుకోవడం వెళ్ళానే తప్ప కొనుగోలుదారులతో ఒప్పందాల కోసం కాదని తమరు ఇచ్చిన వివరణ రాశాం. దీంట్లో బందిపోటనో దొంగనో ఏం లేదు. చదువు ఒకసారి, ఒకసారి చదువమ్మా.
నాకు అసలు మొత్తం రాసివే చదివే.
నీకు
దొంగలు పోయి గజ దొంగలు వస్తున్నారు. ఎవడు గజ దొంగ? నా ఫోటో పెట్టి రాసి అది వేరు, నీ ఇష్టమే.
అది వేరు,
దొంగలు పోయి గజ దొంగలు వస్తున్నారు.
నువ్వు చూడాలి ఏం రాస్తున్నావు.
నీ
నా ఫోటో పెట్టి రాశావు.
బాబు, నీకు సంబంధించి ఏం రాస్తున్నావు చూడు.
నాకు సంబంధి మళ్ళీ అదే అంటావు. డోలేంద్ర ప్రసాద్ గారు, మీరంటే మా గౌరవం, జర్నలిజం అంటే గౌరవం. నా ఇష్ట ప్రకారం నేను రాసేస్తున్నాను కంప్యూటర్ ముందు కూర్చొని. మీరేం ఈ కథనాల తర్వాత చాలా కథనాలు రాశారు మీరు.
నేను దొంగ
మీ అయినా జర్నలిజం మీద గౌరవంతో దొంగలు పోయి గజ దొంగలు వస్తున్నారని రాశావు నువ్వు.
రూప్ కుమార్ యాదవ్ దొంగ నీ వివరణ రాసే దాంట్లో
అది రాసే ఇప్పుడు ఇది కరెక్టేనా మీరు చెప్పేది?
దొంగలు పోయి గజ దొంగలు రాశారు.
కాదు, ఇది కరెక్టేనా?
ఆయనకి ఇది దీనికి ఆయనకి VPR గారు రావాలి మీకు.
ఆయన రాబడలే.
నా మీద రాశారు మీరు.
నీ మీద రాసింది నీకు చెప్తున్నా.
అదే నేను చదువుకోలేనంత అజ్ఞాన్ని కాదు, ఈ స్థాయికి రాలా.
నువ్వు చెప్పిందే రాశా, నువ్వు చెప్పిందే నేను రాశా.
ఒక్కటి డోలేంద్ర ప్రసాద్ గారు, దీంట్లో మాకు వివరణ ఇచ్చి తీరాల్సిందే. మీ కాడ ఏం ఆధారంతో రాశారు?
VPR మీద ఉండే ఆధారాలు చెప్పండి.
నువ్వు ఏ నువ్వు ఏ నువ్వు ఏ మీ దగ్గర ఏ ఆధారం?
నా దగ్గర పలానా ఆధారం ఉంది, నేను రాసిన దాని మీద నేను నిలబడతానని చెప్పండి.
అది నేను రాసింది నిజం, నేను నిలబడి నిరూపిస్తా
నేను రాసింది
నేను ప్రూవ్ చేస్తాను నేను.
అని చెప్పండి, లేదా క్షమాపణ చెప్పండి.
ప్రూవ్ చేయడానికి నేనేం పోలీసు వాడు కాదు, లాయర్ కాదు, నేను జర్నలిస్ట్ని.
నీ ఇష్ట ప్రకారం రాస్తున్నాను నేను ప్రూవ్ చేయాలంటే
జర్నలిస్ట్ నాకు తెలిసింది సరే, ఏదో నీకు తెలిసిన భాష బ్రోకరేజ్ అయితే అది.
జర్నలిజం ఇదేనా? దీన్ని జర్నలిజం అనరు, బ్రోకరిజం అంటారు. దీన్ని జర్నలిజం అనరు. నీకు తెలిసిన భాష కాదు. నా ఇష్ట ప్రకారం నేను రాసేస్తాను, నా ఇష్ట ప్రకారం నేను ఎవరంటే ఏదంటే VPR మాట రాసేదానికి చేతులు ఎట్టి వస్తాయి, చేతులు ఎట్టి వస్తాయి రాసేదానికి. గతం గుర్తు తెచ్చుకో, ఒకసారి గతం గుర్తు తెచ్చుకో.
ఇప్పుడు.